సూక్ష్మంగా ద్వానాశాస్త్రి గారు చక్కగా ఆవిష్కరించారు. అయితే అటు భావ కవితాయుగం నుంచి సామాజిక స్పృహతో సామాజిక అంశాలకి తెలుగు సాహిత్యం ఒక మలుపు తీర్పుతున్నటువంటి నేపథ్యంలోనే కొవ్వలి రచనలు ఆరంభమయ్యాయి. ఆ రోజున పరిస్థితి ఏంటంటే, నవల అనగానే దానికి ఒక కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు. ఆ లక్షణాల్లో ప్రధానమైన లక్షణం ఏంటంటే కేజీల కొద్దీ పేజీలు, రెండు కొండల మధ్య అరుణారుణ కాంతులు చీకట్లను చీల్చుకుంటూ చంద్రబింబం అరుణబింబం అలా పైకొస్తూ ఉంది. దూరంగా ఎక్కడో కౌసల్య సుప్రజా రామ అంటూ సుప్రభాత గీతం సుప్రభాతం వినిపిస్తోంది. జానకమ్మ గారు అప్పటికే తులసి కోటకి పూజ చేసేసి మనవరాలు లలిత దగ్గరికి వెళ్ళి, లలిత లలిత లేమ్మ అంటే మూడెంక వేసుకుని నిద్రపోతున్న లలిత అంటూ గోముగా మూలిగింది. ఈ గోముగా అనే పదం ఇప్పుడు వాళ్ళకి చాలా మందికి అర్థం కూడా తెలియదు. ఉండు బామ్మ అంటూ గారాలు పోయింది, పిచ్చి తల్లి నెత్తి మీద కొట్టింది. ఇలా ఈ వర్ణనలు పేజీలు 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 సాగిపోతూ ఉంటాయి. ఒక 60 పేజీలు 70 పేజీల వరకు ఇదంతా వెళ్తుంది. కానీ క్యారెక్టరైజేషన్ ఏంటనేది ఎక్కడ రాదు. మొత్తం మీద అలా వెళుతూ ఉంటుంది. అయితే అది కూడా ఒక టెక్నిక్, రచయిత పాఠకులను అలా లాక్కెళ్ళటం. ఆ రోజుల్లో అటువంటి ప్రక్రియ. ఆ 70 పేజీలు అయ్యే లోపు Kovvali lakshmi narasimharao గారు అయితే ఒక 4 నవలు 5 నవలు రాసేసేవాళ్ళు, పాఠకులు కూడా చదివేసేవాళ్ళు. ఆయన రచనల శైలి గురించి ద్వానాశాస్త్రి గారు చెప్పారు. ఒక సంపాదకుడిగా అయితే ఇందాక మరి ఇంకో చిన్న సవరణ ఏంటంటే మధ్యలో ఆంధ్రప్రభ సంపాదకులు అని చెప్పని అన్నారు. ఒక రచయితలు అందున్నారు గమనిక ఏంటంటే, ఆంధ్రప్రభ పూర్వ సంపాదకుడు నేను ఒక 4-5 రోజుల నుంచి ప్రభ నుంచి రిలీవ్ అయ్యాను. ఇంకా ఛార్జ్ తీసుకోలేదు కానీ రిలీవ్ అయ్యాను, ఇక్కడైతే రిలీవ్ అయ్యాను తర్వాత. సో ఒక సంపాదకత్వంలో అనుభవం ఉన్నటువంటి వ్యక్తిగా ఏంటంటే, ఇవాళ పరిస్థితులు ఎలా ఉన్నాయంటే పాఠకుల యొక్క ఇది కానీ లేదంటే ముద్రణల్లో కానీ ఎవరైనా ఒక కవిత, దీర్ఘ కవిత తీసుకొస్తే ఆ కవితలో ఉన్న లక్షణాలు అది ఎంత గొప్పగా ఇది అనేటువంటి సాహిత్యపరంగా చూడటం కాకుండా అమ్మో ఇంత పెద్దదా, ఇంత ప్లేస్ మేము అలాట్ చేయలేము అనేది సమస్య. పాఠకుడు ఏం చేస్తాడంటే, ఇంత పెద్ద నారాయణ రెడ్డి గారి కవిత ఉంది కదా ఆయన చదువుతారు కానీ కింద చూస్తే పేరు ఏదైనా కొత్తగా ఉంటే ఆ కవితలో ఎంతవరకు స్టఫ్ ఉందనేది చూడకుండా పక్కకి వెళ్ళిపోయే పరిస్థితి. అంటే ఒక స్పీడ్ యుగంలో ఏదైనా సరే గబాన ఏదో ఒకసారి అలా చదివేసి చూసేసి వెళ్ళిపోవాలి. ఇవాళ మనకి చదివేటువంటి ప్రదేశాలు ఏంటంటే ఇంటి దగ్గర టేబుల్ మీద కుర్చీలో కూర్చొని టేబుల్ దగ్గర కూర్చోవడం చదవడం కాదు, లేకపోతే మంచం మీద పడుకొని చదవడం కాదు, ఆఫీసులోను లేకపోతే బస్ స్టాపుల్లో బస్ దగ్గర వెయిట్ చేస్తున్నప్పుడు బస్సు కోసం ఎదురు చూసేటప్పుడు, లేకపోతే ఆఫీసులో కూర్చున్నప్పుడు ఏదైనా చిన్న బ్రేక్లోను, ఇది మనకి చదువుకునేటువంటి పరిస్థితి. ఈ టెక్నిక్, ఈ రహస్యం అంటే పాఠకుల యొక్క నాడిని Kovvali lakshmi narasimharao గారు ఆ రోజునే కనిపెట్టారని చెప్పని అనుకోవచ్చు. అందుకని ఏం చేశారంటే ఆయన రచనల్లో ఎక్కడా వర్ణన ఉండదు, అనవసరమైనటువంటి సుదీర్ఘమైనటువంటి వ్యయ ప్రయాసాలతో ఎక్కడా కూడా క్యారెక్టర్స్ని వర్ణాలతో రకరకాలుగా వర్ణించి చిత్రించి చిత్రిక బట్టి ఇదేమి లేకుండా స్ట్రైట్ సబ్జెక్టులోకి వెళ్ళిపోవడం. ఆయన ఇవాళ మన రచయితలు ఏదైతే అనుసరిస్తున్నారో ఆ రోజునే ఆయన ఆ ప్రక్రియను ఆయన ప్రారంభించారు. తర్వాత ఇవాళ ఈ ఫెమినిజం అని లేకపోతే రకరకాలైనటువంటి ముసుగులు వచ్చాయి. కానీ ఆ రోజున ఉన్నటువంటి సామాజిక అంశాలను దృష్టిలో పెట్టుకొని ఒక స్త్రీ ఎన్ని రకాలుగా ఈ సమాజంలో ఎన్ని ఒత్తిళ్లకు లోనవుతుంది, ఎన్ని రకాలుగా దగా పడుతూ ఉంది, ఎంత మానసిక క్షోభ ఒత్తిడి అనుభవిస్తూ ఉంది అనేటువంటి దీన్ని ఆయన కనిపెట్టి స్త్రీల పక్షాన నిలిచి ఆయన సగటు పాఠకుల కోసం, పండితుల కోసం ఆయన రచనలు చేయలేదు. సగటు పాఠకులకు ఏం కావాలి, వాళ్ళలో ఒక ఆలోచన అనేటువంటిది రేకెత్తాలి, వాళ్ళ కర్తవ్యాన్ని వాళ్ళు గుర్తు తెలియాలని చెప్పని చలం గారు సాహిత్య పరిమళాలతో ఒక రకమైనటువంటి శైలిలో ఆయన వెళితే, ఈయన సగటు పాఠకుల కోసం అంటే మధ్యతరగతి ప్రజలు, ఇంకా మధ్యతరగతి కంటే కూడా పేద వర్గాలకు సంబంధించినటువంటి చిన్న చిన్న ఇళ్లలో ఉమ్మడి కుటుంబాల్లో ఒక ఆడది ఎలా నలిగిపోతుంది, సామాజిక చట్రం మధ్య ఎలా బాధపడుతుంది అనేటువంటి దాన్ని ఆయన ఆవిష్కరించి ఒక తిరుగుబాటుకి సూటిగా స్పష్టంగా ఆయన సందేశాన్ని అందించారు. 2 రోజుల్లో ఒక నవల. అందుకే ఆయన సాహిత్యం మొత్తాన్ని కూడా రైల్వే స్టేషన్ లిటరేచర్ అని చెప్పన్నారు. రైల్వే స్టేషన్ లిటరేచర్ అంటే రైల్వే స్టేషన్స్లో ఆంధ్రప్రభ, ఆంధ్రపత్రిక, ఆంధ్రజ్యోతి అనే పత్రికలు అమ్ముతూ వాటితో పాటుగా కొవ్వలి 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 రచనలు, కొవ్వలి రచనలు అంటే గవాళ్ళ కొవ్వలి రచనలు కొనుక్కొని చదివేటువంటి సాహిత్యం. అందుకే రైల్వే స్టేషన్ లిటరేచర్గా అంటే ఒక స్టేషన్ నుంచి మరో స్టేషన్కి వచ్చేలోపు ఈయన నవల చదవటం అయిపోయింది. కాబట్టి దాన్ని ఇంటికి తీసుకెళ్తే పెద్దవాళ్ళు తిడతారేమనేటువంటి భయం లేకుండా అవసరమైన వాళ్ళు ధైర్యంగా తీసుకెళ్ళగలిగిన వాళ్ళు తీసుకెళ్లేవాళ్ళు, లేకపోతే ఆ రైల్వే కంపార్ట్మెంట్లోనే అక్కడ వదిలేసేటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ వచ్చేటువంటి రచనలోకి చూసుకుంటే ఆ రోజు ఆయన చాలా చాలా చక్కగా రాసినటువంటి ఇది అనుకోవచ్చు. ఇవాళ ఇంతకాలానికి సాహిత్య పోకడలు మారిపోయాయి, కానీ ఆ రోజున ఆయన దానికి నాంది పలికారంటే ఒక సాహిత్యంలో ఒక సామాజిక విప్లవాన్ని తీసుకొచ్చినటువంటి ఒక సంఘ సంస్కర్తగా, సాహితీ విప్లవ మూర్తిగా కొవ్వలి వారిని మనం అభివర్ణించవచ్చు. ఆ వర్ణనలో పనికి మారినటువంటి కాలక్షేపపు లేకపోతే కాలహరణానికి సంబంధించినటువంటి జోలికి ఆయన వెళ్ళలేదు కాబట్టి ఆయన సాహిత్యాన్ని గౌరవప్రదమైనటువంటి సాహిత్యంగా ఆ రోజున పరిగణించలేదు. కాబట్టి ఆయన ఒక సాహిత్య ప్రక్రియల్లో వాళ్ళు ఆ రోజున ఉన్నటువంటి రచయితలు కానీ రచయితలు కానీ గౌరవించకపోవచ్చు. కానీ ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో కొవ్వలి రచనలకి చాలా గౌరవప్రదమైనటువంటి స్థానాన్ని మనం సామాజిక స్పృహతో ఆలోచించగలిగినటువంటి ప్రతి ఒక్కరూ కూడా సముచితమైనటువంటి స్థానాన్ని కొవ్వలి వారికి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత సినిమాల గురించి కూడా చెప్పారు. సామాజిక అంశాలను స్పృశించేటువంటి నేపథ్యంలో ఆ కోణంలో ఎటువంటి వస్తువులు దొరుకుతాయి కథా వస్తువులను చూసినప్పుడు కొవ్వలి రచనలు ఇందాక ద్వానాశాస్త్రి గారు చెప్పినట్టుగా సిపాయి కూతురు వరకు కూడా వివిధ అంశాల్లో ఆయన స్త్రీమూర్తి గురించి గొప్పగా ఆవిష్కరించారు.